ప్రజెంట్ గుప్పెడంత మనసు సీరియల్లో రంగా స్టోరీ బాగా ఎక్కువగానే ఉంది. రిషి స్టోరీ వరకు ఇంకా సీరియల్ అయితే రాలేదు. మొత్తం సీరియల్ అంతా అక్కడే ఉంటుంది. కాలేజ్కి ఎప్పుడు వస్తారు ఏంటి అనే విశేషాలు అయితే ప్రజెంట్ తెలియట్లేదంటూ ప్రేక్షకులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. రిషి సార్ గానో రంగాగానో ఎలాగోలాగా ముఖేష్ సార్ ఎంట్రీ ఇవ్వడం హ్యాపీ అయినప్పటికీ స్టోరీ మాత్రం DBST కాలేజ్లో కాకుండా ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో ఒక రంగానే అంటూ జరగడంతో కాస్త బాధగానే అనిపిస్తుంది. ఇక వసుధార కూడా అక్కడే ఉండడంతో రిషి వసు ఉన్నారు కాబట్టి ఓకే, కానీ అసలు సీరియల్ అంతా కూడా అక్కడే జరుగుతుండడం కాస్త అసహనాన్ని గురి చేస్తుంది. అయితే నిన్న సోషల్ మీడియాలో రిషి సార్ కాలేజ్కి వచ్చినట్టు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ welcome చెప్తున్నట్టు, పూలన్నీ రిషి సార్ మీద జల్లుతూ ఉన్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే రానున్న ఎపిసోడ్స్లో రిషి సారే కాలేజ్కి ఎండీగా రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారా, లేదంటే రంగాగానే ఉంటున్న రిషి సార్ని వసుధార ఈ కాలేజ్ చాలా ఇబ్బందుల్లో ఉంది, మీరు వస్తే కానీ అక్కడ సమస్యలు తీరవు అనే ఉద్దేశంతో రంగానే రిషిగా తీసుకొస్తుందా అనే విషయం అయితే తెలీదు. అయితే అతను రంగా కాదు రిషి సారే, కానీ ఏదో బలమైన కారణంతోనే అక్కడ ఉండాల్సి వస్తుందన్న విషయం తెలుస్తుంది. కాబట్టి కాలేజ్ ఇబ్బందుల్లో ఉంటే ఖచ్చితంగా రిషి సార్ వస్తారు. సో దానికి సంబంధించిన రీ ఎంట్రీకి సంబంధించిన వీడియోయే అయ్యి ఉండి ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.